Hi dear students and parents, welcome back to my channel Crazy Computers. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఎంసెట్ కౌన్సిలింగ్లో ప్రతి ఒక్కరు కూడా కంప్యూటర్సే ఫస్ట్ ప్రాధాన్యత అయితే ఇచ్చుకుంటున్నారు. ఇంజనీరింగ్లో కంప్యూటర్ అంటే మనకి పద్దెనిమిదో తారీఖు లాస్ట్ డేట్ అమ్మ. ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి థర్టీన్త్ టు పదమూడు నుంచి పద్దెనిమిదికి లాస్ట్ డేట్. ఎవరైనా ఉంటే పెట్టేసుకోవచ్చు. ఆప్షన్స్ కరెక్ట్గా పెట్టుకోండి. అందరూ కంప్యూటర్స్ అంటే మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా చూసుకోండి ఒకసారి. వాడు కంప్యూటర్ పెట్టుకున్నాడు, వీడు కంప్యూటర్ పెట్టుకున్నాడు అంటే మీకు ఆ సబ్జెక్ట్ వచ్చిద్దా లేదా. కంప్యూటర్ రావాలంటే మెయిన్ ఏంటంటే మ్యాథమెటిక్స్లో బాగా గట్టి పట్టు ఉండాలన్నమాట. పట్టు ఉన్నప్పుడు మరి వస్తుంది కాబట్టి మరి చూసుకోండి. వాళ్ళు పక్కన వాళ్ళు ఎవరు చేస్తే వాళ్ళమంటే బ్లైండ్గా వెళ్ళొద్దు, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే వెళ్ళండి, అది గుర్తుపెట్టుకోండి. క్రేజీ కంప్యూటర్స్ ఇంజనీరింగ్లో కంప్యూటర్ సైన్స్కి భారీ డిమాండ్. ఈ మేనేజ్మెంట్ కోటా వైపు విద్యార్థులు కౌన్సిలింగ్ జరుగుతున్న కళాశాల బేరసారు. ఈ సీట్లకు మరింత పెంచేందుకు యాజమాన్యాలు ఎత్తుగడలు. ఇంజనీరింగ్ కళాశాల కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో మేనేజ్మెంట్ కోటా సీట్ల బేరసారాలు కొనసాగుతున్నాయి. కౌన్సిలింగ్లో తమకు కావాల్సిన చోట సీటు రాదన్న అనుమానంతో చాలామంది మేనేజ్మెంట్ కోటా కోసం కళాశాలకు బారులుతున్నాయి. ఈ క్రమంలో ఉమ్మడి జిల్లాలో ప్రైవేటు కళాశాలలు సీట్లు భర్తీ చేసే పనిలో ఉన్నాయి. తమ కళాశాలలో చేరాలంటూ విద్యార్థులకు ఫోన్లు చేస్తూ మరి అదేవిధంగా అనుకున్న చోట్ల సీట్లు దొరకని ప్రచారం. ఇటు ఇటీవల విడుదలైన apeapcet ఫలితాలు వచ్చిన ర్యాంక్ ఆధారంగా ప్రవేశాలకు దరఖాస్తు చేసుకుందామని వేచి చూస్తే కోరుకున్న కళాశాలలో సీటు దొరకపోవచ్చు అని ప్రచారం జరుగుతుంది. ఈ విషయమై ఒక అంచనాకు వస్తే బాగుంటుందని ముందుగా కొంత అడ్వాన్స్ ముట్టజెప్పాలని ఆయా కళాశాలలు కోరుతున్నారు. దీంతో తల్లిదండ్రులు తమ పిల్లలకు ర్యాంకులతో సంబంధం లేకుండా సీట్లు ఖరారు చేసుకున్నారు. కన్వీనర్ మేనేజ్మెంట్లు ఎల్నార్ ఇలా పలు విధాలుగా సీట్లు భర్తీ చేసుకున్నారు. ఐదేళ్లుగా అంతర్జాతీయంగా ఐటీకి డిమాండ్ రావడం, సాఫ్ట్వేర్ కంపెనీలు సాఫ్ట్వేర్ కంపెనీలు భారీగా కొలువును ఆఫర్ చేస్తుంటే చాలా వరకు సిఎస్సి దానికి అనుబంధంగా ఉండే బ్రా డిమాండ్ ఏర్పడింది. మేనేజ్మెంట్ సీట్లు కూడా ప్రస్తుతం మేనేజ్మెంట్ సీట్లకు సంబంధించి జోరుగా బేరసారాలు కొనసాగుతుంది. డిమాండ్ను బట్టి లక్ష నుంచి మూడు లక్షల వరకు రూపాయల వరకు ఫీజును ఆయా కళాశాలలు వసూలు చేస్తున్నాయి. జిల్లాకు సమీపంలో ఉన్న డీమ్డ్ యూనివర్సిటీలు సీట్లకు పది లక్షల వరకు అమ్ముకుంటున్నారు. గతంలో గత మాసంలో ఈ సీట్లు అమ్ముకుని ప్రారంభంగా తాజాగా షెడ్యూల్ ప్రకటించిన అప్పటికి ఆ సీట్లకు డిమాండ్ పెరిగింది. ఇప్పటికే మంచి డిమాండ్ ఉన్న కళాశాలలో మేనేజ్మెంట్ కోటా సీట్లు భర్తీ, మిగిలిన కళాశాలలోనూ కంప్యూటర్ అనుబంధ కోర్సు సీట్లు భర్తీ అవుతుంది. దాంతో విద్యార్థుల తల్లిదండ్రులు సీట్లు పొందడానికి సిఫార్సులు సైతం మరి రికమెండేషన్ వస్తుందంట. కన్వీనర్ కోటాకే ప్రభుత్వ సాయం గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ కన్వీనర్ కోటాకి ఎవరైనా మీకు ఫీజు రియంబర్స్మెంట్ రావాలంటే ఈ సీట్లలో చేరిన వాళ్ళకి కన్వీనర్ సీట్లు రావాలి. కన్వీనర్ కోటాలో అడ్మిషన్ పొందిన విద్యార్థులకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు వర్తిస్తాయి. బీటెక్లో అన్ని బ్రాంచులు ముఖ్యమైన విద్యార్థులకు ఇష్టం మేరకు ఎంచుకుని కన్వీనర్ కోటాలో చేరవచ్చు. మరి అదేవిధంగా చేరవచ్చు. ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకంలో కన్వీనర్ కోటాలో చేరిన వారికి మాత్రం వచ్చింది. కాబట్టి విద్యార్థులు ఆ దిశగా ఆలోచించాలని నిపుణులు ఉంటున్నారు. కన్వీనర్ ఫీజు రియంబర్స్మెంట్ రావాలంటే కన్వీనర్ కోటాలోనే వచ్చిద్దమ్మ. ఉమ్మడి కృష్ణా జిల్లాలో పంతొమ్మిది వేల సీట్లు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో సుమారుగా ముప్పై రెండు కళాశాలలు కొనసాగి అందులో పంతొమ్మిది వేల సీట్లు ఉన్నట్లు అంచనా.
ఆ సీట్లు సుమారుగా ఆ సీట్లు అందులో ఆ సీట్లు సుమారుగా ముప్పై శాతం మేనేజ్మెంట్ కోటాల సీట్లు కళాశాల తమకు ఇష్టమైన వారికి సీట్లు కేటాయించారు. అయితే వీటిని సంబంధించి కొన్ని నిబంధనలు అనుసరించాలని ఉంది. మిగిలిన సీట్లు కన్వీనర్ కోటాల ప్రభుత్వమే కౌన్సిలింగ్ ద్వారా భర్తీ. పంతొమ్మిది వేల సీట్లు సుమారుగా ఎనిమిది నుంచి పదివేల సీట్ల వరకు కంప్యూటర్ సైన్స్ దాని అనుబంధ రకాలకు సీట్లు. ఇది స్టూడెంట్స్ మరి సగానికి పైన కంప్యూటర్ సైన్స్ అంట. ఉమ్మడి జిల్లాలో దాదాపు అన్ని ఇంజనీరింగ్ కళాశాలలు సగానికి పై కంప్యూటర్ సైన్స్ సీట్లు ఉన్నాయి. మెకానికల్, సివిల్ పూర్తిగా డిమాండ్ పడిపోయింది. అలాగే త్రిబుల్ ఈసీ బ్రాంచ్లకు అంతంత మాత్రమే చేరడానికి ముందుకు వస్తున్నారు. ప్రస్తుతం విద్యార్థులు వారి తల్లిదండ్రులు పూర్తిగా కంప్యూటర్ సైన్స్ పైన ఎక్కువ మగ్గు చూపుతున్నారు. దాంతో ఇంజనీరింగ్ కళాశాలలో తమ దిశగా ప్రాంగణాల్లో సీట్లను పెంచుకుంటున్నాయి. పెంచుకుని సాధారణంగా సిఎస్సి అనేది ఒకటి మాత్రమే కంప్యూటర్ సైన్స్ IT ఐటీకి ఇటీవల సంబంధించిన బ్రాంచ్ ఉంది. కానీ నేడు దానికి అనుబంధంగా ఉండే artificial intelligence, internet of things, cyber security, data science వంటి సబ్జెక్టులు కొత్త సెక్షన్లకు ఆ యజమానులు యాజమాన్యాలు తెచ్చుకుంటున్నారు. దాంతో ఆయా కళాశాల సగానికి పైగా కంప్యూటర్ సైన్స్ దాని అనుబంధ సీట్లే ఉన్నాయి. ఇది స్టూడెంట్స్ మరి అందరూ కూడా మరి కంప్యూటర్స్ని ఆప్షన్స్కి అయితే ఎంచుకుంటున్నారు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కంప్యూటర్స్తో పాటు మంచి యొక్క ఇన్స్టిట్యూట్ కూడా ఎంచుకోండి. ఏదో పనికిమాలిన కాలేజీలో సిఎస్సి చేరటం వల్ల ఉపయోగం లేదు. కం సిఎస్సి మంచి దానిలో డేటా సైన్స్ అయినా మంచి కాలేజీలో top ten top twenty A P engineering కాలేజీలో చేరితే మంచిదని ఒక మరి ఒక మెంటర్షిప్ మెంటర్గా నేను చెప్తున్నాను. మరి అదేవిధంగా చూసినట్టు సిఎస్సికి సై వెబ్ ఆప్షన్లు ఈ కోర్సులపై ఎక్కువ తిరుపతి సిటీ ఈ విధంగా కూడా స్టూడెంట్స్ మరి ఈ విధంగా ఉండారు. మరి ఇంజనీరింగ్ సిఎస్సి అనే విద్యార్థులు ఎక్కువ మంది ఉపాధి అవకాశాలు దొరుకుతుందని విద్యార్థులు పేరు పొందిన కంపెనీల్లో జాబ్ కొడితే లక్షల్లో ప్యాకేజీ ఉన్నారు. కానీ మీరు స్కిల్ సెట్ ఇంప్రూవ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు నేను సిఎస్సి చేయాలి, skill set, mathematics, programming knowledge కూడా బాగా రావాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సిఎస్సి జారంగానే మీకు జాబులు రావు, అది గుర్తుపెట్టుకోండి. మేనేజ్మెంట్ సీట్ల పరిమితి లేకపోవడం, ఇష్టారాజ్యంగా ప్రైవేట్ కాలేజీలు పెంచుకోవడం, లక్షల్లో సిఎస్సి తర్వాత ఏ డేటా సైన్స్, ఏఎంఎల్ కోర్సులు బాగా ఇదే తదనంగా రెచ్చిపోతున్న ప్రైవేటు కళాశాలలు ఏడాదికి మూడు నుంచి నాలుగు లక్షలు వసూలు చేస్తున్నాయి అంట. పేద విద్యార్థులకు దూరంగా సిఎస్సిలో అధునాతన కోర్సులు, మిగిలిన కోర్సులకు వెబ్ ఆప్షన్స్ పెడితే సీటు పక్కా. మరి మిగతా ఈసీఈ కానీ త్రిబుల్ ఈ కానీ డిమాండ్ లేదంట. వెబ్ ఆప్షన్లో ఈ కోర్సుపై విద్యార్థులు ఎక్కువ. తిరుపతిలో రాష్ట్రంలో ఇంజనీరింగ్ అడ్మిషన్ హడావుడి ప్రారంభమైంది. విద్యార్థుల తల్లిదండ్రులు ఇరవై ఐదు వెబ్ ఆప్షన్లు ఏపీ రెండు రోజులు ప్రారంభమైన విద్యార్థుల తల్లిదండ్రులు నె నెట్ సెంటర్లు కళకళలాడుతున్నాయి అంట. నెట్ తొమ్మిది శాతం తొంభై శాతం మంది విద్యార్థులు సిఎస్సి గ్రూప్ అని వెబ్సైట్లు తిరుగులేని గ్రూపులుగా వెలుగుని triple E, mechanical, civil, chemical కోర్సులపై పది శాతం మంది కూడా తొలి ప్రాధాన్యం ఇవ్వకపోవడం. దీంతో ఏడాదికి అర్హత సాధించిన విద్యార్థికి సివిల్, కెమికల్ ఇంజనీరింగ్ కన్వీనర్ కోటాలో ఏదో ఒక కళాశాల సీటు పక్కా వస్తుంది వీలుందుకు విద్యాశాఖ నిపుణులు అంటున్నారు. ఎక్కువ మంది ఏంటంటే ఇరవై వేల మీదకి ఇదే కోర్సు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సిఎస్సి బ్రాంచ్ చుట్టే తిరుగుతూ ఉపాధి అవకాశాలు ఎక్కువగా అవుతూ ప్యాకేజీతో పాటు మెట్రోపాలిటన్ సిటీలు ఉద్యోగం లభిస్తున్న ఆశతో గ్రూప్నకు డిమాండ్ పెరుగుతుంది. ఇందు ప్రధాన కారణము సిఎస్సి ప్రైవేట్ కళాశాల సొమ్ము చేసుకుంటున్నాయి. ఇది స్టూడెంట్స్ మరి ఒకసారి గమనించండి, ఎందుకంటే అందరూ సిఎస్సికి వెళ్ళిన జాబ్స్ రావటం చాలా కష్టం అమ్మా ఈ రోజుల్లో. ప్రైవేట్ కళాశాల ఈ సిఎస్సి కోసం ప్రస్తుతం డిమాండ్ను డిమాండ్ను ప్రైవేట్ విద్యా సంస్థలు ఇదే అదనంగా తెచ్చి సొంతగా ఫీజులు సొమ్ము చేసుకున్నాయి. అన్ని ప్రైవేట్ కార్పొరేట్ డీమ్డ్ అటానమస్ విద్యా సంస్థలు సిఎస్సి కన్వీనర్ కోటా కింద మేనేజ్మెంట్ సీట్లు పూర్తి స్థాయిలో ఇప్పటికీ అమ్ముడుపోయాయి. ఏఐసిటి గతేడాది పరిమితిపై మన సీలింగ్ ఎత్తివేయడంతో ప్రైవేట్ యాజమాన్య ఇష్టానుసారంగా తమ కాలేజీల్లో సీట్లు డిమాండ్ ఉన్న కోర్సులకు సీట్లు పెంచుకుంటున్నాయి. అదేవిధంగా మరి సుమారు మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు తీసుకుంటున్నాయి అంట. పరిస్థితులు అడిగా ఫీజు చెల్లించి వెనక్కి ప్రైవేట్ యాజమాన్యాలను ఇష్టాలను ప్రత్యక్షంగా చూస్తున్న ఉన్నత విద్యామండలి అధికారులు ఏమి చేయలేక చేతులు ఇండస్ట్రీ. మరి స్టూడెంట్స్ ఆ విధంగా ఉండాలంటే మరి ఏం చేస్తారు? ఏ ఏ కోర్స్ చేయాలని ఒక స్టూడెంట్స్ అంటున్నారు. ఇది చేయాలి. మీకు మ్యాథమెటిక్స్ అసలు స్కిల్ సెట్ ఉండాలి. ఒక్కొక్క స్టూడెంట్కి మెకానికల్ అంటే ఇంట్రెస్ట్, బై బర్త్ ఒక స్టూడెంట్కి ఎలక్ట్రానిక్స్ అంటే ఇంట్రెస్ట్, ఆ కోర్సులు తీస్తేనే మరి వాళ్ళు మంచిగా రాణిస్తారమ్మ. అంతేగాని ఏది పడితే అది తీసుకుంటే మీరు మీ కోర్సులో రాణిస్తారు. డేటా సైన్స్ ఏ ఆప్షన్ పెట్టాను, ఇతను డేటా సైన్స్ ఏ ఆప్షన్ పెట్టాడంట. ఇది స్టూడెంట్స్ మరి డి డిమాండ్ ఉన్న కోర్సులకే మరి ఇది స్టూడెంట్స్ మరి ఎక్కువ మంది కూడా సిఎస్సినే ఎక్కువగా ఇష్టపడుతున్నట్టు మనకు అర్థమవుతుంది. ఆల్ the best student. మరి పొందు పద్దెనిమిదో తారీఖు అయితే లాస్ట్ డేట్ అమ్మ. కరెక్ట్గా చూసి పెట్టుకోండి. మంచి ఇన్స్టిట్యూట్లో ఈసీఏనే చేయాలంటే మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి. అలాగని పనికిమాలిన కాలేజీల్లో ఏదైతే మరి సిఎస్సి చేరితే దానివల్ల ఉపయోగం లేదు. All the best student. Thank you. Bye.